Praise the Lord. Telugu Bible Family ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ వీడియోలో మోషే జీవితం నుండి 15 ప్రశ్నలు మిమ్మల్ని అడగబోతున్నాను. ప్రతి ప్రశ్నకు మీకు సమాధానం చెప్పడానికి 5 సెకండ్ల వరకు సమయం అనేది ఉంటుంది. ఆ సమయం అయ్యేలోపు మీకు తెలిసిన ప్రశ్నలకు సమాధానాలను కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ రోజు బైబిల్ క్విజ్ ని స్టార్ట్ చేసేద్దాం. క్వశ్చన్ నెంబర్ 1, మోషే తల్లి పేరు ఏమిటి? Option A Mariya, option B Jochebed, option C Hannah, option D Elizabeth. Your time starts now. And the correct answer is option B Jochebed. Question number 2, మోషే తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అహరోను, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ సి అమ్రాము, option D Levi. Your time starts now. And the correct answer is option C Amram. Question number 3, మోషే ఏ గోత్రానికి చెందినవాడు? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి బెన్యామీను, ఆప్షన్ సి ఎఫ్రాయిము, option D Levi. Your time starts now. And the correct answer is option D Levi. Question number 4, నీటిలో జమ్ము పెట్టెలో ఉన్న మోషేను నీటి నుండి ఎవరు రక్షించారు? ఆప్షన్ ఏ ఫరో కుమార్తె, option B Hannah, option C Miriam, option D Deborah. Your time starts now. And the correct answer is option A ఫరో కుమార్తె. క్వశ్చన్ నెంబర్ 5, మోషే అన్నయ్య పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యెహోషువ, ఆప్షన్ బి అహరోను, ఆప్షన్ సి కాలేబు, option D Samuel. Your time starts now. And the correct answer is option B అహరోను. క్వశ్చన్ నెంబర్ 6, మోషే అక్క పేరు ఏమిటి? ఆప్షన్ ఏ మిర్యాము, ఆప్షన్ బి దెబోరా, ఆప్షన్ సి ఎస్తేరు, option D Ruth. Your time starts now. And the correct answer is option A Miriam. Question number 7, మోషే భార్య పేరు ఏమిటి? ఆప్షన్ ఏ రాహేలు, ఆప్షన్ బి లేయా, option C Esther, option D Zipporah. Your time starts now. And the correct answer is option D Zipporah. Question number 8, మోషే మామ పేరు ఏమిటి? ఆప్షన్ ఏ లాబాను, ఆప్షన్ బి యిత్రో, ఆప్షన్ సి ఫరో, ఆప్షన్ డి యాకోబు. Your time starts now.
And the correct answer is option B, Yitro. Question number 9. దేవుడు మొదటిగా మోషేకు ప్రత్యక్షమైంది ఎక్కడ? ఆప్షన్ ఏ నైలు నది, ఆప్షన్ బి హోరేబు పర్వతం, ఆప్షన్ సి గిల్గాలు, ఆప్షన్ డి సినాయి పర్వతం. Your time starts now. And the correct answer is option B, Horeb పర్వతం. క్వశ్చన్ నెంబర్ 10. దేవుడు మోషేకు తన పేరును ఏ విధంగా తెలిపారు? ఆప్షన్ ఏ నేను దేవుడను, ఆప్షన్ బి నేను యెహోవాను, ఆప్షన్ సి నేను ఉన్నవాడను అనువాడను, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. And the correct answer is option C, నేను ఉన్నవాడను అనువాడను. క్వశ్చన్ నెంబర్ 11. మోషే ఇశ్రాయేలీయులను విడిపించడానికి ఐగుప్తులో ఎన్ని రకాల అద్భుతాలు చేశారు? ఆప్షన్ ఏ తొమ్మిది, ఆప్షన్ బి 10, ఆప్షన్ సి 11, ఆప్షన్ డి 12. Your time starts now. And the correct answer is option B, 10. Question number 12. మోషే ఫరో ఎదుట చేసిన మొదటి అద్భుతం ఏంటి? ఆప్షన్ ఏ నీరు రక్తంగా మార్చడం, ఆప్షన్ బి కర్రను పాముగా మార్చడం, ఆప్షన్ సి మిడతలు రప్పించడం, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. And the correct answer is option B, కర్రను పాముగా మార్చడం. క్వశ్చన్ నెంబర్ 13. ఇశ్రాయేలీయులను ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ యెహోషువ, ఆప్షన్ బి సమూయేలు, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి దావీదు. Your time starts now. And the correct answer is option C, Moshe. Question number 14. సీనాయి పర్వతంపై దేవుడు మోషేకు ఏమి ఇచ్చారు? ఆప్షన్ ఏ మన్నా, ఆప్షన్ బి 10 ఆజ్ఞలు, ఆప్షన్ సి మందసం, ఆప్షన్ డి మేఘస్తంభం. Your time starts now. And the correct answer is option B, 10 ఆజ్ఞలు. క్వశ్చన్ నెంబర్ 15. మోషే బ్రతికిన సంవత్సరములు ఎన్ని? ఆప్షన్ ఏ 100, ఆప్షన్ బి 110, ఆప్షన్ సి 120, option D 130. Your time starts now. And the correct answer is option C, 120. చూసారు కదండి, ఈ వీడియో వచ్చేసి ఈ వీడియోలో మోషే జీవితం నుండి కొన్ని ప్రశ్నలతో మీ ముందుకు వచ్చాను. అలాగే మరి ఒక రోజు మరి ఒక వీడియోలో మరి ఒక క్రొత్త వ్యక్తి జీవితం నుండి కొన్ని ప్రశ్నలతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Praise the Lord.